Triple offer sale వినటానికి చాలా కొత్తగా ఉంది కదా. ఎంత మంది మేడమ్స్ మెసేజెస్ చేస్తున్నారో తెలుసా అండి, ఏంటి ఆఫర్ ఏంటి ఆఫర్ అని. నేనే మా మదర్కి కూడా చెప్పలా, ఇంకా పాపం స్టాఫ్కి ఏం తెలుస్తుంది చెప్పండి. ఇప్పుడు ఆ మూడు ఆఫర్లు ఏంటో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ వన్, స్టోర్లో ఉన్న ప్రతి శారీ మీద 20% నుంచి 50% వరకు డిస్కౌంట్ సేల్ అనేది వస్తుంది. సెకండ్ వన్, ఎవ్రీ 5,000 పర్చేజ్ మీద 2 గ్రామ్స్ సిల్వర్ కాయిన్ వస్తుంది. థర్డ్ వన్, మన స్టోర్ కి విజిట్ చేసే ప్రతి కస్టమర్ కి 32,000 వర్త్ ఆఫ్ రిఫ్రిజిరేటర్ ని లక్కీ డ్రాలో గెలుచుకునే అవకాశం.
సరుకు దిగి నెల రోజులు కూడా అవ్వలేదు, అంతా కొత్త స్టాకే, అప్పుడే డిస్కౌంట్ అంట. అది కూడా 20 to 50% అంట.
జయ, సిల్వర్ ఇస్తున్నారంట.
అవునా? ఆఫర్తో పాటు సిల్వర్ కూడా ఇస్తున్నారా?
డబుల్ డోర్ ఫ్రిడ్జ్ కూడానంట.
అవునా?
అవునండి, మీరు విన్నది నిజమే. ఈ మంత్ 22nd నుంచి అక్టోబర్ 2 వరకు ఈ ఆఫర్ అనేది రన్ అవుతుంది. సో ప్లీజ్ మన స్టోర్కి విజిట్ చేసి స్టాక్ ఎలా ఉందో మీరే చెప్పండి. Thank you.